హైదరాబాద్ నగరంలోని ఆబిడ్స్ ప్రాంతంలో ఉన్న ఇస్కాన్ శ్రీ శ్రీ రాధా మాధవ మందిరం భక్తి, ఆధ్యాత్మికత మరియు శ్రీకృష్ణుని మహిమను పంచే పవిత్ర క్షేత్రం. ఇది అంతర్జాతీయ కృష్ణ భావనామృత సంఘం ఇస్కాన్ ఆధ్వర్యంలో స్థాపించబడింది. ఇస్కాన్ను ఒకటి తొమ్మిది ఆరు ఆరులో అమెరికాలో ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద గారు స్థాపించారు. ఆయన లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా భగవద్గీత మరియు శ్రీకృష్ణ భక్తి సందేశాన్ని వ్యాప్తి చేయడం. ఆబిడ్స్లోని ఈ మందిరం భక్తుల కోసం భజనలు, హరినామ సంకీర్తనలు, భగవద్గీత పాఠాలు, ధ్యానం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. శ్రీ శ్రీ రాధామాధవుల అందమైన విగ్రహాలు ఇక్కడి ప్రధాన ఆకర్షణ. ఆలయ వాస్తుశైలి సాంప్రదాయ హిందూ దేవాలయ నిర్మాణంతో పాటు ఆధునిక సౌకర్యాలను కలిపి ఉంటుంది. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి, రాధాష్టమి, గౌరపూర్ణిమ వంటి పండుగలు ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వేలాది మంది భక్తులు ఈ సందర్భాలలో పాల్గొని భజనలలో మునిగిపోతారు. ఈ ఆలయం భక్తులకు కేవలం ప్రార్థన స్థలం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక మార్గంలో నడిపించే మార్గదర్శక దీపంలాంటిది. అందరికీ శ్రీకృష్ణుని దివ్య కృప లభించాలి.